బంగ్లాదేశ్ రాజకీయ సంక్షోభానికి సంబంధించి మరిన్ని వివరాలు అంతర్జాతీయ వ్యవహారాల నిపుణులు డాక్టర్ రాధా రఘురామపాత్రుని అడిగి తెలుసుకుందాం. రాధా గారు, బంగ్లాదేశ్లో ఈ పరిస్థితులకు నేపథ్యం ఏంటి?
నమస్తే అండి. ముందుగా లాస్ట్ మంత్ నుంచి బంగ్లాదేశ్ లో ఈ వైలెన్స్ అన్నది స్టార్ట్ అయింది. ముఖ్యంగా ఈ వైలెన్స్ ఒక పీస్ఫుల్ ప్రొటెస్ట్ అంటే ఒక ఒక పీస్ఫుల్ స్టూడెంట్ ప్రొటెస్ట్ లాగా స్టార్ట్ అయింది. ఇది ముఖ్యంగా అక్కడ ఉన్నటువంటి అక్కడ ఉన్నటువంటి సివిల్ సర్వీసెస్ కోటా సిస్టమ్, అలాగే ఈ సివిల్ సర్వీసెస్ కోటాలో ఈ అన్డ్యూ అంటే ఈ అప్పుడున్నటువంటి ఈ ప్రైమ్ మినిస్టర్ కి అండ్ ప్రైమ్ మినిస్టర్ కి అలాగే ప్రైమ్ మినిస్టర్ కి సంబంధించిన వ్యక్తులకి అన్డ్యూ ఫేవరెటిజం జరుగుతున్నది అని ఒక పీస్ఫుల్ స్టూడెంట్ ప్రొటెస్ట్ గా ఇది స్టార్ట్ అయింది. అయితే రాను రాను ఈ స్టూడెంట్స్ వీళ్ళు ఢాకా మార్చ్ ఒకటి ప్లాన్ చేశారు. ఈ ఢాకా మార్చ్ తర్వాత కంప్లీట్ గా ఈ ఒక వైలెంట్ ప్రొటెస్ట్ కింద కన్వర్ట్ అయింది. అయితే ఈ వైలెంట్ ప్రొటెస్ట్ కింద కన్వర్ట్ అయిన సందర్భంలో ఇటు ఆర్మీ కూడా ఈ స్టూడెంట్స్ కి సపోర్ట్ ఇవ్వడం అనేది బంగ్లాదేశ్ లో జరిగింది. ఇది ఫైరింగ్ దాకా వెళ్ళింది. నియర్లీ ఇప్పటి వరకు మనకు తెలుస్తున్న నంబర్ ప్రకారం two hundred and eighty students కానీ అలాగే two hundred eighty people Bangladesh లో చనిపోయారని మనకి తెలిసి వస్తుంది. అయితే మధ్యలో ఈ కోర్ట్స్ జో కోర్ట్స్ జోక్యం చేసుకున్నప్పటికీ అది పీస్ఫుల్ గా రిజాల్వ్ అవుతున్న అవుతుందన్న పరిస్థితి చేయి దాటిపోయి చాలా మంది స్టూడెంట్స్ అలాగే చాలా మంది నార్మల్ పీపుల్ కూడా ప్రాణాలు కోల్పోయిన పరిస్థితి. అట్ లాస్ట్ ఫార్మర్ పాత ప్రైమ్ మినిస్టర్ అయిన ఈ హసీనా రిజైన్ చేసే వరకు వచ్చింది.
అయితే ఈ నేపథ్యంలో అక్కడి అధికారాన్ని సైన్యం చేజిక్కించుకునే అవకాశం ఉందండి?
ఇప్పటికే ఇప్పటికే ఆర్మీ బంగ్లాదేశ్ యొక్క గవర్నమెంట్ రూల్ ని తన చేతిలోకి తీసుకుంటున్నామని ఇప్పుడున్నటువంటి ఆర్మీ చీఫ్ ఎవరైతే ఉన్నారో వాకేర్ వాకేర్ జామిన్ తను ఒక ఇంటరిమ్ గవర్నమెంట్ ని కూడా ఫామ్ చేస్తున్నామన్న ప్రకటన అయితే విడుదల చేశారు. ఆల్రెడీ ఆర్మీ తన చేతిలోకి తీసుకుందని మనం ఇక్కడ గమనించాలి.
అయితే బంగ్లాదేశ్లో ప్రస్తుత పరిస్థితుల నేపథ్యంలో భారత్పై ఎలాంటి ప్రభావం ఉండే అవకాశం ఉంది?
అన్డౌటెడ్లీ భారత్ పై కూడా ప్రభావం ఉంటుంది. ఆల్రెడీ భారతదేశానికి చెందినటువంటి వ్యక్తులు ఎవరైతే స్టూడెంట్స్ కానీ మిగిలిన భారతదేశానికి చెందిన సిటిజన్స్ ఎవరైతే బంగ్లాదేశ్ లో ఉన్నారో ఆల్రెడీ అక్కడ నుంచి four thousand five hundred people మన భారతదేశానికి తిరిగి వస్తున్నారని ఇన్ఫర్మేషన్ అయితే తెలుస్తుంది. దీంతో పాటుగా బార్డర్ సెక్యూరిటీ ఫోర్స్ కూడా బార్డర్స్ లోని హై అలర్ట్ ప్రకటించిన సందర్భం సందర్భం కూడా ఇక్కడ మనకి తెలుస్తుంది. దీంతో పాటుగా ఇప్పటి వరకు Former Prime Minister Sheikh Hasina government ఉన్న సందర్భంలో భారతదేశంతో ఒక చాలా ఫ్రెండ్లీ రిలేషన్స్, ఒక వెరీ పాజిటివ్ రిలేషన్స్ మెయింటైన్ చేస్తూ వస్తున్నటువంటి పరిస్థితి కనిపించింది. అయితే ఇప్పుడు ఒక్కసారి ఈ గవర్నమెంట్ రూల్ మారిన తర్వాత పరిస్థితుల్ని మనం చాలా కేర్ఫుల్ గా గమనించాలి గమనించాల్సి ఉంటుంది. ఆల్రెడీ ఇదే విషయమై బిఎస్ఎఫ్ కూడా, బార్డర్ సెక్యూరిటీ ఫోర్స్ కానీ, అలాగే గవర్నమెంట్ కూడా బంగ్లాదేశ్ లో ఉన్నటువంటి పరిస్థితిని చాలా నిశితంగా గమనిస్తున్నారని ఇక్కడ మనం ఒకసారి అర్థం చేసుకోవచ్చు.
అంటే రాధా గారు, ఈ పరిస్థితుల్లో భారత్ వైఖరి ఎలా ఉండబోతోంది?
భారత్ బంగ్లాదేశ్ కి ఎప్పుడూ ఒక సపోర్టివ్, ఒక ఫ్రెండ్లీ నేషన్ గానే ఉంది. ఎస్పెషలీ పోస్ట్ కోవిడ్ సిచ్యువేషన్ లో బంగ్లాదేశ్ అక్కడ హ్యాండిల్ చేసినటువంటి పరిస్థితులు కానీ, అలాగే ఎకనామిక్ క్రైసిస్ వచ్చినటువంటి సందర్భంలో కూడా ఆల్వేస్ భారతదేశం సార్క్ కంట్రీస్ అన్నిటికీ ఒక సపోర్టివ్ నేషన్ గానే ఉంది. ఎస్పెషలీ బంగ్లాదేశ్ తో భారతదేశం యొక్క భారతదేశం యొక్క రిలేషన్స్ చాలా స్ట్రాంగ్ గా ఉన్నటువంటి పరిస్థితి. అలాగే లాస్ట్ ఇప్పుడు ప్రైమ్ మినిస్టర్ షేక్ హసీనా గారి గవర్నమెంట్ రెజీమ్ లోని ప్రైమ్ హసీనా షేక్ హసీనా గారు కూడా భారతదేశం చాలా సందర్భాల్లో విజిట్ చేశారు. అలాగే భారతదేశం ఇటు కోవిడ్ పోస్ట్ కోవిడ్ సిచ్యువేషన్ లో అయితేనేమి కానీ, అలాగే ఎకనామిక్ క్రైసిస్ సిచ్యువేషన్ లో అయితేనేమి కానీ, అలాగే కరెన్సీ లోన్స్ అందించే అందిస్తున్నటువంటి సందర్భంలో కూడా భారతదేశం ఇప్పటి వరకు బంగ్లాదేశ్ కి ఒక ఫ్రెండ్లీ నేషన్ గానే ఉంది. అయితే భారతదేశం ఇప్పుడు జరుగుతున్నటువంటి పరిస్థితి పరిస్థితులన్నింటినీ కూడా నిశ్చితంగా గమనిస్తుంది. భారతదేశం బంగ్లాదేశ్ కి ఎప్పుడు ఒక ఫ్రెండ్లీ సపోర్టివ్ హ్యాండ్ అందిస్తూనే ఉంటుంది అని మనం ఇక్కడ అర్థం చేసుకోవచ్చు.
ధన్యవాదాలు రాధా గారు.